హాయ్ అండి, నేను మీ Lakshmi Kamakshi. Welcome to our channel B L K Telugu vlogs. ఇదైతే గురువారం రోజు అనమాట. అంటే చెప్తున్నాను కదా నేను నా వీడియోస్లోనే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ కొనాలి అని అని చెప్పేసి, అది ఎక్కడెక్కడ పెట్టాలి అనేది కూడా సెర్చ్ చేస్తూ ఉన్నాము అనేసి చెప్పాను కదా. ఫైనల్గా అయితే ఒక కంక్లూజన్కి వచ్చాం, ఎక్కడ పెట్టాలి, ఏ విధంగా చేయాలి అనేది. మొన్న మా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గరికి కూడా వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ చూసాం కొన్ని అని. అక్కడ మా చెల్లితో కూడా మాట్లాడాక మళ్ళీ ఇంటికి వచ్చి మా వారు నేను డిస్కషన్ చేసుకొని ఫైనల్గా ఒక కంక్లూజన్కి వచ్చాము. ఇంకా నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే మిషన్లు ఏ ఏ కంపెనీలు ఏ కంపెనీ పెట్టుకుంటే బాగుంటుంది అనేది నేను ఎంక్వైరీ చేయాలి. మేము ఎక్కడ పెట్టాలి అనేది ఏ కంక్లూజన్కి వచ్చామంటే, ఇప్పుడు మా చిన్న చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర పైన హౌస్ ఉన్నదన్నమాట, అక్కడ పెట్టాలనుకుంటున్నాం. ఎందుకంటే ఆ ఏరియా మాకు బాగా కన్వీనియంట్. ఆ హౌస్ అయితే అక్కడ హౌస్ ఓనర్స్ కూడా ఉండరు దగ్గరలోనే. కొంచెం హౌస్ ఓనర్స్ పక్కనే ఉంటే రిస్క్గా ఉంటుంది, ఏదో ఒకటి అంటూ ఉంటారు. అక్కడ ఆ హౌస్ తోటి అయితే ప్రాబ్లం లేదు. ఆ అన్నయ్య వాళ్ళైతే చాలా మంచి వాళ్ళు, ఆ హౌస్ గల్ల వాళ్ళు అక్కడ లేరు. కాకపోతే ఆ ఇంట్లో ప్రస్తుతానికి కొంతమంది ఉన్నారు. అది ఖాళీ అవ్వచ్చు అనమాట. ఒక త్రీ ఫోర్ మంత్స్లో అయినా ఖాళీ అవ్వచ్చు లెక్క. ఒకవేళ అప్పుడు కాకపోయినా అయినప్పుడు ఇన్ని రోజులు ఎలాగో ఆగాం కదా, అయినప్పుడే మనం ఇక్కడే పెట్టుకుందాము, మనకి సేఫ్టీగా ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే మాకు సేఫ్టీ ఉంటుంది. మనము అది అక్కడ మన మనలాగా మన సొంత ఇంట్లో ఉన్నట్టు కొంచెం వాడుకోవచ్చు అనమాట. కొన్ని దగ్గర రెస్ట్రిక్షన్స్ అవి ఉంటాయి కదా. కొంతమంది మనం హౌసే తీసుకోవాలనుకుంటున్నాము, బిజినెస్ పెట్టుకొని ఇవ్వచ్చు, పెట్టుకొని ఇవ్వకపోవచ్చు. అలాంటి మనకైతే అక్కర్లేదు కదా, ఏదో ఒకటి ఉంటాయి రిస్కులు. ఇల్లు కూడా కన్వీనియంట్ ఉండదు, చిన్నదిగా అయినా ఉంటుంది, లేదంటే పెద్దదిగా అయినా ఉంటుంది. ఇదైతే అన్నిటికీ కంఫర్ట్ చాలా బాగుంది. సరే, అది ఫైనల్గా మేము అదే అనుకున్నాము. ఈ లోపల ఇంటికి వచ్చాక మా వారు నేనైతే డిస్కషన్ చేసుకున్నాం దాని గురించి. ఎట్లాగంటే మనం మిషన్ తెచ్చుకుందాము ఫస్ట్ మన ఇంట్లోనే. ఇప్పుడు మా హౌస్ ఉంది కదా, ఇప్పుడు నేను ఉండేది ఇక్కడ పెట్టుకుంటే మనకి బ్యాంక్ లోను అవి మా హౌస్ దగ్గర దగ్గరలో బ్యాంక్ వాళ్ళు ఇస్తారు. మళ్ళీ రెంటల్ రెంట్ హౌస్లో పెట్టుకున్నాము అంటే రెంటల్ అగ్రిమెంట్స్ అంటారు, అవన్నీ అంటారు. అవన్నీ ఇబ్బంది లేకుండా మన ఇంట్లో పెట్టుకొని ముందు మనం ట్రైనింగ్ అవ్వాలి కదా. ఫస్ట్ ఫినిషింగ్లు అంతా నీట్గా నేర్చుకోవాలి, దాని గురించి ట్రైనింగ్ అవ్వాలి. ఫస్ట్ మీ ఉన్నాయి కదా, మీ సొంతవి, మా మా సిస్టర్స్వి మావి ఉన్నాయి కదా, ఇవన్నీ నేర్చుకుంటా ముందు దాని గురించి ఇదవు అని మా వారు ఒక ఐడియా ఇచ్చారనమాట. ఒక టూ త్రీ మంత్స్ మన ఇంట్లో పెడదాము, మన చుట్టుపక్కల మన రిలేటివ్స్కి అందరికీ చెప్దాము దాని గురించి, ఏదైనా ఒకటి అర వస్తూ ఉంటే తెచ్చి మన ఇంటి దగ్గర చేసి ఎత్తుకొని పోయి ఇచ్చేస్తూ ఉందాము. ఆ తర్వాత అక్కడ హౌస్ ఖాళీ అయినప్పుడు, ఎందుకంటే ఆ ఏరియాలో కొంచెం ఎక్కువ జనం ఉంటారు, పాపులేషను తెలిసిన వాళ్ళు ఉంటారు, బాగుంటుంది అక్కడ వ్యాపారం అని అయితే నాకు నమ్మకం ఉన్నది అని అనేసి అప్పుడు వెళ్ళి అక్కడ పెట్టుకు పెట్టుకుంటే బాగుంటుంది కదా ఆలోచించమన్నారు మా వారైతే. అది మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నేను బ్యాంక్తో మాట్లాడాలి. బ్యాంక్ వాళ్ళు ఏమంటే మన ఇంటి దగ్గర అయితేనే ఇస్తారనమాట. ఇక్కడంటే అంటే మళ్ళీ వాళ్ళు వెరిఫికేషన్కి వస్తారు. వేరే వాళ్ళైతే మనం హౌస్కి తీసుకుంటాం అన్నప్పుడు వాళ్ళు రెంటల్ అగ్రిమెంట్లు అవన్నీ ఇక్కడ ఐడియా లేదు, ఇవ్వరు సరిగా. అట్లాగా మళ్ళీ వ్యాపారము లోను అంటే వాళ్ళు భయపడతారు, వాళ్ళ ఇల్లు ఏటో లోన్లో పెట్టేస్తున్నామేమో అన్నట్టుగా ఫీల్ అవుతారు. అవన్నీ రిస్క్ ఎందుకు, మన హౌస్ ఉంది కదా, మన ఇంటి దగ్గర లోన్ తెచ్చుకొని మిషన్ తెచ్చుకొని ఏడే స్టార్ట్ చేద్దాము అంటే మెయిన్ ఇప్పటికిప్పుడే దాంట్లోనే లక్షలు వచ్చేయాలి, నేను సంపాదించాలి అని అని కాదండి. నాకు ఒక వర్క్ ఉంటుంది, ఒకటి టూ టూ త్రీ మంత్స్ దాని దాని మీద నేనేం ఆశించకుండా ముందు నేర్చుకోవాలి దాని గురించి, వర్క్ డిజైన్స్ అవి ఎట్లాగా ఏంటి, నేను కొంచెం దాంట్లో ఎలాగా అనేది నాకు కాన్ఫిడెన్స్ రావాలి. ఫస్ట్ ఎత్తుకోవడం ఎత్తుకోవడమే మనం టౌన్లో వ్యాపారం పెట్టేసామంటే మనం ఏదన్నా వాళ్ళు ఇచ్చినప్పుడు ఇన్ టైంకి ఇవ్వలేకపోతాము. అవి ఏదన్నా డ్యామేజ్లు అలాగా వర్క్ సరిగా లేక మళ్ళీ ఇబ్బంది పెట్టామనుకో వాళ్ళని బాగుండదు. ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది ఆలోచించమన్నారు. నాకెందుకు అది మంచిది అనిపించింది. తర్వాత డిస్కషన్లు చేసుకున్నాక కూడా ఫైనల్గా అయితే ఆ కంక్లూజన్కి వచ్చాం, ముందు మన ఇంట్లోనే పెట్టాలి అని. ఇప్పుడు నెక్స్ట్ ఏం ఏం చేయాలి, మిషన్లు తీసుకోవాలి. చిన్న మిషన్ తీసుకోవాలా, పెద్ద మిషన్ తీసుకోవాలా, వాటిల్లో ఏ కంపెనీ తీసుకోవాలి అనేది నేను యూట్యూబ్లో కూడా చాలా సెర్చ్ చేస్తున్నాను, కొంతమందితో మాట్లాడుతూ ఉన్నాను, చూస్తాను. ఫైనల్ మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ కొంతమంది ఒక ముగ్గురు నలుగురు పెట్టున్నారు. రేపు ఎల్లుండి ఒక రెండు రోజులు అక్కడికి వెళ్ళేసి కావలి కావలి మొన్న వెళ్ళాం కదా, ఆ రోజు మాకు అంత ఐడియా లేదండి. అక్కడ మా బంధువులు ఒక అమ్మాయి పెట్టున్నది, ఆ అమ్మాయి దగ్గరికి కూడా వెళ్ళి కనుక్కొని రావాలా అనుకుంటున్నాను ఒకసారి. ఫోన్ నంబరు అవి ఉన్నాయి, మాట్లాడే కాడికి మనం వెళ్ళి కనుక్కుంటే బాగుంటుంది. వాళ్ళు పెట్టుకున్న మిషన్ ఎలాగుంది ఏందని, వాళ్ళు రెండు మిషన్లు పెట్టుకొని ఉన్నారు నాకు తెలిసినప్పుడు, ఇప్పుడు ఎలాగ రన్ చేస్తున్నారు అనేది కనుక్కోవాలి. ఇక్కడ మాకు దగ్గరలో ఒక ఇద్దరు పెట్టున్నారు, వాళ్ళు కూడా మాకు రిలేటివ్స్ కాదు కానీ ముఖ పరిచయాలు ఉన్నాయి. అంటే చెప్తారో చెప్పరో వాళ్ళు అని అని చెప్పేసి దూరం కావలి అమ్మాయినన్నా అడగదామని అనుకుంటున్నా. పొదలకూరులో ఒక ఒక ఆమె పెట్టుంది, ఆమె తెలుసు, ఆమెను కూడా అడగదాము అసలు ఏ కంపెనీ పెట్టుకుంటే. మెయిన్ దానికి నేను యూట్యూబ్లో వీడియోలు చూసిన దాన్ని బట్టి మనకి సర్వీస్ ఏదైతే బాగుంటుందో ఆ కంపెనీలు పెట్టుకుంటే మంచిది, ఏదన్నా రిపేర్ అయినప్పుడు మనకు వెంటనే సర్వీస్ ఇచ్చేవాళ్ళు కావాలి అని అయితే అన్నారు. దాన్ని బట్టి నేను చూస్తాను. వాళ్ళందరి దగ్గర చూసి ఏదైతే కన్వీనియంట్ అవుతుందో ఆ మిషను తీసుకొని అప్పుడు దాని కొటేషన్లు అవి నేను బ్యాంకు మేడంతో మాట్లాడితే మండే ఒకసారి వచ్చి నన్ను కలవమన్నారు. మండే రోజు వెళ్ళి బ్యాంకులో మేడంతో కూడా మాట్లాడితే ఇంకా ఆమె ప్రాసెస్ చెప్తుంది కదా, దాని గురించి నాకు తెలియదు. ఆ ప్రాసెస్ అంతా చెప్తే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ మనం సబ్మిట్ చేస్తే వాళ్ళు లోన్ ఇస్తారేమో. అప్పుడు అప్పుడు ఆ ప్రాసెస్ కూడా నేను చెప్తాను నెక్స్ట్ ఎలా చేశాను అనేది. ఇదైతే ఇంకా నెక్స్ట్ మన వ్లాగులు అయితే పాలకూర పప్పు చేశాను కదా నేను. పాలకూర పప్పులోనే టమాటాలు అయితే వేయనండి నేనైతే, ఎప్పుడో విన్నాను. పచ్చిమిరపకాయలు, చింతపండు, పప్పు వేసి కుక్కర్లో ఉడికిచ్చాను. పాలకూరను మాత్రం అలాగా కట్ చేసుకొని తాళింపులోనే వేపుకుంటాను, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చేసినట్టు ఒకసారి చేసి చూడండి, మీకు చాలా కమ్మంగా ఉంటుంది పాలకూర పప్పు. ఇవైతే మధ్యాహ్నం అన్నం కొంచెం ఉన్నది అందుకు ఈ చపాతీలు కూడా చిన్న చిన్నవి పుల్కాలు అంటే చిన్న చిన్నవి అప్పడాలంత కూడా రావన్నమాట. అంత ఒక నాలుగో ఐదో ఇవి ఉన్నాయి. సరే ఈ నాలుగు కాలద్దాము, ఆ అన్నము చెర్రు అంతా సరిపెట్టేద్దాంలే అనేసి ఈ పుల్కాలు చేసి నాలుగు అప్పడాలు వేయించాను అనమాట వాటి కోసమని. అది ఇక్కడ నేను చేస్తూ ఉన్నాను, మీకు చూపెడతా ఉన్నాను. సరే దాని గురించి ఏముందిలే మనం ఇవి మాట్లాడదాము అని చెప్పేసి నేను వీటి గురించి మీకు చెప్తూ ఉన్నాను అనమాట. మీకు ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. నేనైతే ఈ బిజినెస్ కంపల్సరీ స్టార్ట్ చేస్తాను. అది ఎట్లా స్టార్ట్ చేశాను, ఏంటి నా వ్యాపారం జరుగుతుందా లేదా, మెయిన్ ఏంటంటే నేను ఎక్కడెక్కడ కాంటాక్ట్ అయ్యాను, నాకు నేను కాంటాక్ట్ అయిన వాళ్ళు నాకేం చెప్పారు అనేది కూడా నేను అన్నీ మీకు చెప్తాను. ఎవరికన్నా కొంతమందికి ఉపయోగపడవచ్చు కదా, అప్పుడు నేను చెప్తాను. నేను చేసేటప్పుడు కూడా నేను తెచ్చుకున్న మిషన్ ఎలాగుంది, వర్క్ చేస్తుందా లేదా అనే డీటెయిల్స్ కూడా నేనైతే మీకు కంపల్సరీ షేర్ చేస్తాను. నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇది ఈ వంట అవి చేసేసాక నాకు మార్నింగ్ పూజ అవన్నీ అయిపోయిన తర్వాత డేట్ టైం వచ్చేసింది. ఇంకా అందుకని ఈవినింగ్ ఇది డల్గా ఉందన్నమాట ఫేసు అదంతా. ఇంకా రేపు ఎక్కడికైనా వెళ్ళాలన్నా రేపు ఇంట్లో పని అదే సరిపోతుంది, ఎక్కడికి వెళ్ళలేము. ఈ త్రీ డేస్ అయితే పని ఇంట్లో పని చూసుకోవడమే. ఈ వర్క్ గురించి కూడా బయటకు వెళ్ళడానికి అవ్వదు. మండే నుంచి ముందు మండే సండే రోజు వెళ్తాను కొందరు దగ్గరికి. మా వారు కొన్ని కనుక్కొని వస్తానన్నాడు. నేను వెళ్ళి రెండు మూడు దగ్గరలు అడుగుతాలే, అక్కడ ఎవరో తెలిసిన వాళ్ళు ఒక అతను పెట్టున్నారంట, అతన్ని అడుగుతాను అన్నాడు. మగవాళ్ళు పెట్టున్నారంట రోడ్లోనే, నేను అడుగుతాను.
సండే రోజు పొదలకూరుకో కావలికో అటు వెళ్ళేసి వాళ్ళని కూడా కనుక్కొని వచ్చేద్దాము. ఆ తర్వాత సోమవారం పోయి బ్యాంకులో మాట్లాడితే ఒక ఫైనల్ స్టేజ్కి వస్తుంది అనమాట మన ఇది. అంటే మనము చేయాలనుకున్నప్పుడు అన్ని రకాలుగా చూసుకోవద్దండి, ముందు మంచి మిషన్ అనేది మంచిదిగా ఉండాలా అనేది నా అభిప్రాయము. ఇదండి ఈరోజు ఈ vlog అయితే. నెక్స్ట్ రేపు వ్లాగ్లోని నెక్స్ట్ దాని గురించి నేను ఏమి ప్రొసీడ్ అయ్యాను అనేది షేర్ చేస్తాను. ఓకే.